గింజ పొట్టు కింద పై పొరల్లోనే సూక్ష్మ పోషకాలైనటువంటి వాల్యూస్ అన్నీ ఉంటాయి. మీరు విటమిన్స్ అనండి, మినరల్స్ అనండి, ఎంజైమ్స్ అనండి, ఇవన్నీ కూడా పొట్టు కింద భాగాల్లోనే ఉంటాయి. కాబట్టి పొట్టు మ్యాక్సిమం ఉంచే ప్రయత్నం చేయండి. Fibre plus vitamins, minerals, enzymes మిగిల్చిన వాళ్ళు అవుతారు. రెండవది, రవ్వ తీసుకురావద్దు. ఇడ్లీ రవ్వ పేరుతో దాన్ని కొనొద్దు. మీరు ఏ రవ్వ వాడండి ఇడ్లీ కోసం, ఏ రవ్వ అయినా వాడుకోవచ్చు. మిల్లెట్స్ ఉన్నాయా? జొన్నలుంటాయి, సజ్జలుంటాయి, కొర్రలుంటాయి, రాగులుంటాయి, అరికెలుంటాయి, ఒరిగెలుంటాయి, సామలుంటాయి, ఊదలుంటాయి, అండుకొర్రలుంటాయి. ఎన్ని రకాల గింజలు మనకు అందుబాటులో లేవు. నేచర్ ఇచ్చిన అద్భుతమైన ఆహారం మనకి అందుబాటులో ఉంది. వాటిలో మీకు నచ్చింది ఏదైనా ఒకటి ఎంచుకోండి. ఉదాహరణకి జొన్న రవ్వ అనుకోండి, లేదు బాగుంటుంది ఇంకా టేస్ట్గా ఉంటుంది సజ్జ రవ్వ ఎంచుకోండి. ఆ సజ్జ రవ్వని మామూలు ఇడ్లీ రవ్వ పేరుతో ఎలా నానబెడతారో అలాగే నానబెట్టి తెల్లారి పొద్దున్న ప్రాసెస్ చేయండి. అట్లాగే మరొక ప్రయత్నం కూడా మీరు చేయొచ్చు. ఇడ్లీ వేసే ముందు మీరు ఒక 2-3 క్యారెట్లు తురిమి ఆ తురుమంతా కూడా ఇడ్లీ పిండిలో కలపండి. ఇప్పుడు ఏమవుతుందంటే క్యారెట్లో ఉండే వాల్యూస్, అలాగే సజ్జలో ఉండే వాల్యూస్, అలాగే పొట్టుపప్పులో ఉండే వాల్యూస్ అన్నీ కూడా కలిసి వాల్యుబుల్ ఇడ్లీ తయారవుతుంది. టేస్ట్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, మంచి విలువైందిగా ఉంటుంది. ఈ పద్ధతిలో మీరు టిఫిన్ తయారు చేయండి.